Hello viewers, welcome to Jabardasth Vlogs Anantapur. చూడండి, ద్వారాలు అయితే పెద్ద పెద్ద ద్వారాలు అనమాట. చాలా క్వాలిటీ డోర్స్, అలానే ఇంటీరియర్ కూడా వీళ్ళే చేస్తారండి. నెక్స్ట్ లెవెల్ అయితే ఉంటుంది. The best price అయితే మీకు ఇంటీరియర్ అయితే చేస్తారనమాట. క్వాలిటీ అయితే నిజంగా చాలా బాగుంది, మంచి ఫినిషింగ్ ఇస్తారు, బెస్ట్ క్వాలిటీ అండి. డోర్స్ చూడండి ఎంత బాగున్నాయి. స్లోగా పెద్ద ఇల్లు డూప్లెక్స్ కాబట్టి మీకు అయితే వెళ్దాము. ప్రెసెంట్ చూడండి ఈ విధంగా అయితే డోర్ ఉంది. క్వాలిటీ డోర్ అండి, డిజైన్ కూడా చాలా బాగుంది చూడండి. టేక్ తో తయారు చేసిన డోర్ అన్నమాట. చాలా బెస్ట్ గా ఉంది, ప్రీమియం ఉందండి. హ్యాండిల్ కూడా చూడండి చాలా బాగుంది, ప్రీమియంగా ఉన్నాయి, చాలా స్ట్రాంగ్ ఉన్నాయండి. గేజ్ కూడా మంచిగా ఉంది. ఓకే, హౌస్ చూడండి, ఇక్కడ నుంచి చూస్తే నెక్స్ట్ లెవెల్ అయితే ఉంటుంది అనమాట. హౌస్ చాలా గ్రాండ్గా ఉంది, డూప్లెక్స్ హౌస్, చాలా పెద్దదండి హౌస్. ప్రెసెంట్ ఇక్కడ స్టార్టింగ్ లివింగ్ ఏరియాలో పైన పిఓపి చూడండి, మల్టిపుల్ కలర్లో అసలు నెక్స్ట్ లెవెల్ ఉంది. చెప్పాలంటే మాటలు లేవండి, అంత బాగుంది. లివింగ్ ఏరియాలోనే పిఓపి స్టార్ట్ అనమాట ఇక్కడ నుంచే. అలానే ఇక్కడ ఆర్చ్ అండి, ఇది సింపుల్ గా చాలా బాగుంది, గ్రాండ్ గా చాలా బాగుందండి, సాఫ్ట్ గా. ఫినిషింగ్ కూడా చూడొచ్చు మీరు ఇక్కడ, ఎక్కడే కానీ డ్యామేజ్ లేదు, మంచి ఫినిషింగ్ అయితే ఇచ్చారు చూడండి, ఎక్కడే కానీ డ్యామేజ్ లేదు మొత్తం అంతా. అలానే ఇక్కడ కూడా చూడొచ్చు ఆర్చ్, అంటే మనం పుట్టపర్తి జిల్లాలో ఉన్నాం కాబట్టి పుట్టపర్తి నియర్ బుక్కపట్నము, ఇంకా మీకు తెలిసిందే. ఇంకా సాయిబాబా ఫొటోస్ అయితే ఉంటాయన్నమాట. ఓకే, ఇక్కడ వీళ్ళు ఈ ఫ్రేమ్ అయితే సెట్ చేసుకున్నారు ఇక్కడ, చాలా బాగుందండి. ఇది కూడా మొత్తం మంచి క్లాస్గా ఉంది, లివింగ్ ఏరియాలోనే పీస్ఫుల్గా ఉందన్నమాట. ఓకే, వన్ బై వన్ చూద్దాం చాలా ఫాస్ట్గా. ఇక్కడ నుంచి చూడండి, ఇదంతా హాల్. ఓకే, హాల్లోనే ఇక్కడ వచ్చేసి జూమర్ అనమాట. పిఓపి కూడా నెక్స్ట్ లెవెల్ అయితే ఉంది చూడండి, ఎంత క్లాస్గా ఉంది. టీవీ యూనిట్ అక్కడ వచ్చేసరికి డూప్లెక్స్ అనమాట. అక్కడ బెడ్రూమ్స్, ఇక్కడ వచ్చేసరికి కిచెన్, ఇంకా ఇక్కడ పూజా రూమ్ అండి. ఓకే, చూస్తేనే ఇంకా చూడాలనిపిస్తుంది అనమాట, అంత బెస్ట్ క్వాలిటీ ఉంది, అంత అందంగా ఉందన్నమాట. హౌస్ వచ్చేసరికి చాలా బాగుంది ఇంటీరియర్, మంచి డిజైనర్. మీకు లేట్ చేయకుండా కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, డీటెయిల్స్ కూడా ప్రొవైడ్ చేస్తాను. ఎక్కడైనా సరే ఇక్కడే కదండి, మొత్తం హైదరాబాద్ కానీ, బెంగళూరు కానీ, పుట్టపర్తి కానీ, హిందూపూర్ కానీ, అనంతపూర్లో అయితే చాలా చేశారు. ఇంకా సరౌండింగ్స్ ఎక్కడైనా పర్లేదు, ఒకసారి అయితే కాల్ చేయండి. స్క్వేర్ ఫీట్ అంత డీటెయిల్స్ అయితే మీకు వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, let's watch. ఎంత క్వాలిటీగా బాగుంది చూడనీకి, డిజైన్ కూడా ఎక్సలెంట్ ఉంది. మీకు క్వాలిటీ కానీ ప్రైస్ కానీ ఎట్లుందో మీ మాటల్లో మన వ్యూవర్స్కి తెలియజేయండి.
మార్కెట్ కన్నా కొంచెం బెస్ట్ ప్రైస్ చేసినాడు.
బెస్ట్ ప్రైస్కే ఇచ్చినారా అన్న?
బాగా
క్వాలిటీలో మీకు బాగా కాంప్రమైజింగ్ కాలేదా? బాగుందా?
కాంప్రమైజ్ ఎక్కడ కాలేదు, బాగా చేశాడు.
అవునండి. మీకు ఏది బెస్ట్గా అనిపించింది? పూజా రూమ్ కానీ, కిచెన్ కానీ, టీవీ యూనిట్ కానీ, హాల్ కానీ?
మొత్తం అంతా బాగా బెస్ట్ అనిపించింది. తర్వాత మాకు ఇది బాగా
ఓహో, ఇక్కడ మధ్యలో మిడిల్లో
ఇక్కడ తర్వాత పూజా రూము, ఆ బ్యాక్గ్రౌండ్ కానీ, ఆ వాకింగ్ కానీ, plus main door మేము అనుకున్న దానికన్నా బాగా చేశాడు.
main door మొత్తం వీళ్ళే చేస్తారు, మెయిన్ డోర్తో సహా.
మొత్తం అంతా ఆయన చేశాడు. మొత్తం అంతా
ఎన్ని రోజుల్లో కంప్లీట్ చేసినారు ఈ హౌస్?
ఇదంతా 4 మంత్స్లో కంప్లీట్.
4 మంత్స్లో కంప్లీట్ అయింది. చాలా బాగుంది. డూప్లెక్స్ హౌస్ చాలా పెద్దదండి హౌస్ వచ్చేసరికి. 4 మంత్స్లో కంప్లీట్ అయితే చేశారు. చాలా బెస్ట్గా ఉంది.
హాయ్ అండి, శ్రీ నవ్యశ్రీ ఇంటీరియర్స్ మాది.
ఇప్పటి వరకు ఎన్ని హౌసెస్ చేసినారన్న?
చాలా చేసినాం, చాలా చేసినాం, నాకైతే లెక్కేం లేదు.
చాలానే చేసినారా? మీరు స్టార్ట్ చేసి ఎప్పటి నుంచి స్టార్ట్ చేసినారు?
నేను యాక్చువల్గా 2000 నుంచి స్టార్ట్ చేసినాను.
2000 నుంచి, 2000 సంవత్సరం నుంచి స్టార్ట్ చేసినారు. ఇప్పటి వరకు చాలానే చేశారు. చెప్పాల్సిన పని. అనంతపూర్లో చేస్తారు, అలానే బయట కూడా ఎక్కడైనా చేస్తారు కదా.
ఎక్కడైనా చేస్తాం. ఇప్పుడు మా హైదరాబాద్లో కూడా జరుగుతారు. అన్నయ్య ఒప్పించాడు హైదరాబాద్లో, వాళ్ళ రిలేటివ్.
ఆహా, అలానే ఒప్పించారు చాలా.
అంటే మాది బాగా చేసినాడని చెప్పేసి మేము మళ్ళీ ఒక 2 వర్కులు ఇప్పించాం బయట, అక్కడ కూడా బాగా చేస్తాను నేను.
అదే ఈ విధంగా రెఫర్సే ఎక్కువ వస్తాయి మీకు
అవును, నేను ఇంతవరకు ఫస్ట్ టైం ఇది యూట్యూబ్ కూడా చేపివ్వడం First time.
చేపించడం. అవును. ఇంకా క్వాలిటీ పరంగా కానీ ఎట్లా ఇస్తారు మీరు?
ఇంతవరకు క్వాలిటీ అయితే ఆల్మోస్ట్ నాకు నచ్చినాకనే కస్టమర్కి నేను ఇది చేస్తాను.
అంటే ప్రైస్ కానీ ఇస్తారు. ఇంకా ప్రైస్ ఎట్లన్నా మనం స్క్వేర్ ఫీట్ ఎంతతో ఇస్తున్నాం
ప్రైజ్ అంటే మ్యాక్సిమం క్వాలిటీని బట్టి ప్రైజ్ ఉంటుంది, క్వాలిటీని బట్టి ప్రైజ్ ఉంటుంది.
క్వాలిటీని బట్టి? స్టార్టింగ్
నేను తక్కువ అని చెప్పనాడా, తక్కువ అంటే తక్కువలాగానే ఉంటుంది, మ్యాక్సిమం అంటే మ్యాక్సిమం లాగా ఉంటుంది, హై అంటే హై లాగా ఉంటుంది.
మన దగ్గర starting square feet high
ఇది almost high, high almost high అన్న అన్నీ నాకు హై హై అంటే కావాలి.
starting price అన్న స్క్వేర్ ఫీట్
స్టార్టింగ్ ప్రైజు 330, 350 నుంచి చేయొచ్చు స్టార్టింగ్ ప్రైస్, అక్కడి నుంచి చేయొచ్చు.
స్టార్టింగ్ అక్కడ నుంచి చేస్తారు. క్వాలిటీ పరంగానే ఉంటుంది ఇదన్నమాట.
క్వాలిటీ పరంగా ఉంటుంది. అంటే యాక్చువల్గా ఒక షీట్కి మన ఏరియాలో ఒక షీట్కి ఖర్చు అయ్యేది 10-11 వేల నుంచి స్టార్ట్ అవుతుంది. అది 20 కావచ్చు, 25 కావచ్చు. ఇప్పుడు అన్నదంటే అన్ననే అడగండి ఎంత ఖర్చు అవుతుందో, అన్నకు కూడా లెక్క రావడం లేదు ఇప్పుడు వరకు. నేనైతే అప్రాక్సిమేట్గా 20,000 పైన అయింది
ఇక్కడ ఒక షీట్ క్వాలిటీ ఎక్కువ పెట్టేసి చేపించుకున్నారు
ఒక షీట్కి. ఈ దీంట్లో ఈ బిల్డింగ్లో దగ్గర దగ్గర 250-300 సీట్ల దాకా పడుతుంది.
ఇక్కడే.
మేమైతే ఎక్కడైనా చేస్తాము, ఆల్మోస్ట్ ఎనీ డిస్టిక్ కాదు స్టేట్లో ఎక్కడైనా చేస్తాము. మీరు కావాలనుకుంటే మేము చేయిస్తాం.
కనిపిస్తుంది
కనిపిస్తున్న నెంబర్కి మీరు కాల్ చేయండి, మా నెంబర్కి కాల్ చేసి కన్సల్ట్ చేయండి.
అయితే మొత్తం వర్కులు 10 lakhs దాకా సేవ్ చేసినాడు.
10 lakhs save అయిందన్న.
10 lakhs save అయింది.
బా ఆహా,
అంటే మంచి కాస్ట్లీ మెటీరియల్ తెప్పించాడు.
అంటే కొన్ని కొన్ని వర్కులు మెటీరియల్ ఇప్పుడు ఈ వర్క్ మా బ్రదర్ ఉన్నట్టే, ఓన్ బ్రదర్ ఉన్నట్టే ఈ వర్క్ నా పర్సనల్గా తీసుకొని ఆల్మోస్ట్ మెటీరియల్ అన్నతో తెప్పించి నా లేబర్లు తీసుకొని వర్క్ చేయించాను.
ఈ మొత్తం డిజైన్లన్నీ ఆయనే దగ్గరుండి చేయించాడు మొత్తం అంతా.
మీరే చేపించారు డిజైన్లు.
నేనే చేయించాను.
అంటే మీరు సెలక్షనా అన్న సెలక్షనా?
డిజైన్లు అంతా
డిజైన్లు అంతా ఆల్మోస్ట్ నేనే ఒకటే.
మీ సెలక్షన్.
ఆయన సెలెక్ట్
ఆహా, మీకు
మీకు
మొత్తం అంతా బాగా
చాలా బాగా అనిపించింది అన్న
ఈ స్ట్రక్చర్ ఎక్కడున్నా ఏమున్నా ఓన్ డిజైన్ ఓన్లీ,
అనిపించింది.
ఓన్ డిజైన్
ఏ ఆర్కిటెక్ట్ లేడు, ఏ ఇంజనీర్ లేడు, నేనే
మీరే.
మనం ఇది చేయాలనాగా అంటే నాగా అన్న ఇట్లుంటుంది ఇది చూడన్నా అంటాడు.
చెప్తున్నాను.
ఈ ఇంత కాస్ట్లీ మెటీరియల్ ఎంత కాస్ట్లీ అయినా మనం చెయ్యి
చెయ్యి అంతే,
అంతే
అన్నాడు, చేసినాడు. బాగా సక్సెస్.
అన్న మీద దుబ్బేసాను
నాగా మీద తెప్పించాడు. నాగానే బాగా నమ్మకంగా మనకు అన్ని బాగా దగ్గరుండి మొత్తం వర్క్ అంతా ఆయన మంచి డిజైన్ చేపించి బాగా
చేసినాం.
చేసిన. ఒకసారి అయితే మీరు కూడా కాంటాక్ట్ చేయండి. చాలా బాగుందండి హౌస్ వచ్చేసరికి. బెస్ట్ ప్రైస్ బెస్ట్ క్వాలిటీ అయితే ఇస్తున్నారు. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక ఈ స్టేట్లలో అయినా సరే ఒకసారి కాల్ చేసినారంటే ఎక్కడైనా ఎనీ వర్క్ ఏదైనా కూడా చేస్తారనమాట.
ఎక్కడైనా చేస్తాం. కన్స్ట్రక్షన్ కూడా చేయిస్తున్నాం మేము యాక్చువల్గా.
ఇంటీరియర్ ఇదే కాకుండా
మెటీరియల్ ఇంటీరియర్ కన్స్ట్రక్షన్ కూడా చేస్తున్నాం. బెస్ట్ ప్రైస్కే,
కావాలంటే ఒకసారి కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. బెస్ట్ ప్రైస్కి ఇస్తారు. చాలా బెస్ట్గా కడతారు క్వాలిటీ.
బెస్ట్ ప్రైస్కే చేస్తాం. ఇది కూడా అంతే, ఈ కన్స్ట్రక్షన్ నుంచినే నేను ఉండి చూసుకొని ఇట్లుంటే బాగుంటుంది, ఇట్లుంటే బాగుంటుంది, ఈ డూప్లెక్స్ ఇట్లుంటే బాగుంటుంది, ఇవన్నీ చూసుకొని చేసినాం.
ప్లాన్స్ ఇచ్చాడు.
యాక్చువల్గా నా ఇంటీరియర్ తగ్గట్టుగా నేను బేల్దారులతో కూడా పని చేయించుకున్నాను.
చాలా బాగుందన్న నిజంగానే.
Thank you.
ఇలానే మంచి మంచి హౌసెస్ చేయాలని మేము మా వ్యూవర్స్ తరపున మేము కానీ మంచిగా కోరుకుంటున్నాం.
ఖచ్చితంగా చేస్తాను. యాక్చువల్గా నేను చూపిస్తాను ఫస్ట్.
ఫస్ట్ టైం లేట్ చేయకుండా హౌస్ చూద్దాం.
యాక్చువల్గా ఇది స్మాల్ డైనింగ్ అండి, కిచెన్ లేకే.
అవునులే నాన్న, స్మాల్ డైనింగ్
ఓకేనా? నీ కింద వుడ్డు గిడ్డు ఏం కొంచెం కూడా ఏది ప్రాబ్లం లేకుండా, ఏదైనా చీమలు గీమలు దూరుకోకుండా కింద కూడా గ్రానైట్ వేసినాం, పైన గ్రానైట్ వేసినాం.
గ్రానైట్. అవును, ఇక్కడ చూస్తే గ్రానైట్ కూడా ఉంది, పైన కూడా ఉంది.
అవును అవును.
బా మంచి ప్లాన్ అన్న.
అంటే సేఫ్టీగా ఉండాలి కదా, మెయిన్ వుడ్డు కదా అది, వుడ్డు వుడ్డే, గ్రానైట్ గ్రానైటే.
సేఫ్టీ. అవును అవును కరెక్ట్.
కింద ఇదంతా లోయర్స్ అంటే ఇవి లోయర్స్ బాగుంటాయి.
చీమలు వెళ్ళకోకుండా సేఫ్టీగా ఉంది. ఓకే అన్న.
ఇక్కడ స్మాల్గా కొంచెం డిజైన్ చేసినాము.
ఇవంతా వాటర్ ప్రూఫ్.
ఇదంతా వాటర్ ప్రూఫ్ ప్లైవుడ్ అంతా అక్రాలిక్ లామినేట్స్ ఇవి, అక్రాలిక్ లామినేట్స్.
అవునులేండి. ఇదంతా అక్రాలిక్.
ఇది కూడా అక్రాలికే అంతా ఆర్చ్.
ఈ సైడ్ కింద ఆర్చ్.
ఈ హ్యాంగింగ్ లైట్స్ 3 step type.
ఓకేనా, 3 స్టెప్స్ ఇంకా మామూలు కొంచెం ప్రీమియంగా ఉన్నాయన్న ఇవి కూడా.
అవును, డైనింగ్లో సింపుల్గా POP design.
POP design colour కూడా చాలా బాగుంది.
అక్కడ మామూలుగా ఏమైనా పెట్టుకోవడానికి డైనింగ్ వాష్ బేసిన్,
డైనింగ్ సెట్ పెట్టుకోవడానికి ఇచ్చారు. చాలా క్లాస్గా ఉందన్న. ఇంకా కిచెన్లో ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయను అంతా అన్న మాటల్లో విందాం.
ఈ బాటిల్ యూనిట్, బాటిల్స్ పెట్టుకోవడానికి
సాఫ్ట్ క్లోజ్ అన్ని ఆల్మోస్ట్,
అన్ని సాఫ్ట్ క్లోజే, అన్ని సాఫ్ట్ క్లోజే.
నాయిసే ఉండదు కదా నాకు, బెటర్గా ఉంటుంది.
నాయిస్ ఏమి ఉండదు ఆల్మోస్ట్. ఇది తడి చెత్త పొడి చెత్తకి డస్ట్బిన్, డస్ట్బిన్.
ఓహో, రెండింటికి <laughs> రెండింటికి ఇచ్చేసినారు.
అవును.
సాఫ్ట్ ఉంది.
ఇది వచ్చేసి ఇక్కడ వాటర్ ప్యూరిఫైడ్ అన్నీ ఇక్కడే సెట్ అవుతాయండి.
ప్యూరిఫైర్ ఇక్కడ పెట్టుకోవచ్చు.
ఈ షింక్ అట్లా సెట్ చేసినాము.
ఇక్కడ ఈ విధంగా ఉందండి. కింద అయితే ప్యూరిఫైర్ అన్ని పెట్టుకోవడానికి స్పేస్ ఇచ్చారు.
ఆల్మోస్ట్ అంతా సెట్ కిందే ఉంటుంది. హాట్ వాటర్కి సాఫ్ట్, అన్ని Soft ఇవి టండమ్ బాక్స్లు మామూలుగా అంటే ఇంకా పార్టీషన్స్ పెట్టలేదు, అదో అక్కడ తెచ్చి పెట్టాము.
ఇవి కూడా సాఫ్టేనా? ఆల్మోస్ట్ ఇంకా ప్రతిదీ సాఫ్టే. okay, సామాన్లు అయితే సర్దుకోలేదు. టెండమ్ బాస్కెట్స్
అవి ఇంకా మ్యాట్లు పార్టీషన్స్ అన్నీ వేయాలి.
ఇంకా సెట్ చేయాలి. ఓకే, అవునవును,
ఇక్కడ ఉన్నాయి చూడండి, ట్రోలీ ఖాళీ సెట్ అది పెట్టుకోవాలి.
అవన్నీ సెట్ చేసుకోవాలి.
ఇంకా ఇది సెట్ చేయాలి దీంట్లో.
ఇక్కడ కార్నర్
ఇక్కడ కార్నర్ పెట్టాము.
ఓ అన్నీ కొత్తగా ఉందన్న బాగా.
మ్యాక్సిమం ఈ ఊర్లో నెంబర్ 1 ఇంటీరియర్.
అవును, ఫస్ట్ టైం నేను కూడా చూడ్డం, ఇది ఫస్ట్ టైం చూస్తున్నాను. చాలా ఆల్మోస్ట్ చూసింటే చాలా మంది చూసింటారు. చాలా కొత్తగా ఉందన్న. ఈ విధంగా మీరు కూడా చేపించుకోవాలనుకుంటే కనిపిస్తుంది కదా నెంబర్, కాల్ చేయండి.
ఇది కూడా సాఫ్ట్ క్లోజ్, సాఫ్ట్ క్లోజ్ ఇది కూడా
సాఫ్ట్ క్లోజ్, చేతులు పట్టడం అట్లా ఏం ఉండవు కదా.
ఏం ఉండదు. చేయడానికి అంతా వాటర్ ప్రూఫ్ ప్లైవుడ్ వాడినాము.
ఆహా,
యాక్చువల్గా కాస్ట్లీ మెటీరియలే, అక్రోనిక్.
కాస్ట్లీ అవునులేండి అన్న.
లోపల ఫ్యాబ్రిక్ వుడ్ చేసాము, వుడ్ ఇక్కడ వుడ్ ఫ్యాబ్రిక్ వేసాము.
ఫ్యాబ్రిక్ వుడ్ ఇక్కడ.
ఇది ఇక్కడ చిమ్నీ ఫిట్ చేసాము, అసలు కనపడకుండా ఇట్లా.
ఓకే, లోపల. హైడ్రాలిక్.
యాక్చువల్గా హైడ్రాలిక్. ఇంకా అక్కడ ప్రొఫైల్ డోర్ మామూలుగా కిచెన్లో టాప్లో మిడిల్లో వచ్చేటివి ఇవే హైడ్రాలిక్.
ఇది కూడా హైడ్రాలిక్. ఈ విధంగా ఉందండి, కొత్తగా చాలా బాగుంది కదా.
ఇక్కడ సీట్ కట్లరీ, ఏమైనా స్పూన్లు గీన్లు అన్ని పెట్టుకోవడానికి ఇంకా కూర్చోబెట్టలేదు. వర్క్ అయితే ఫినిష్డ్, అవి జస్ట్ దాంట్లో పెట్టడమే అంతే.
ప్రెసెంట్ వర్క్ అయితే ఫినిషింగ్ అయిపోయింది, సెట్ చేయడం అంతే.
ఇక్కడ ఎక్స్ట్రా యూనిట్ కూడా పెట్టాము తాళీకి, తట్టలు అడిషనల్గా అవి రెండు అంటే ఉంది కాబట్టి.
ఎక్స్ట్రా అడిషనల్గా స్టోరేజ్కి అయితే బాగా ఇచ్చారన్న, మంచి స్పేస్ ఉంది అన్న.
ఇంకొకటి స్పెషల్గా ఏంటంటే ఇక్కడ మా పెద్దమ్మ రోల్ కావాలనింది, రోల్ కూడా పెట్టించా.
ఓహో, మీరు చేశారు. ఆ రోల్ లేని ఇల్లు ఇంకా వేస్ట్ అయింది.
రోల్ కూడా నేను పెట్టించా. అవును, అంటే యాక్చువల్గా ఏదో డోర్ వుడ్ లోపల సెల్ఫ్ అనుకుంటారు కానీ ఇక్కడ రోల్ పెట్టించా అట్లా.
రోల్ అయితే కంపల్సరీ ఉంటుంది. ఓహో, ఇదేమన్నా ఇది
ఇది రోల్ యూనిట్ చూడండి, బాటిల్ ఇవన్నీ పెట్టుకోవడానికి స్టోరేజ్.
స్టోరేజ్కి చాలా స్టోరేజ్ అయితే ఉందండి, మీకు బెస్ట్ అనమాట.
స్టోరేజ్ అయితే ఇక్కడ గ్రైండర్కి ఇక్కడ సెట్ చేసినాము.
ఆల్మోస్ట్ ఉండేదే
బిగ్ గ్రైండర్ ఒకటి ఉంటే ఇక్కడ సెట్ చేసినాము.
ఇక్కడ. ఓహో,
ఇక్కడ సెట్ చేసినాము. ఇక్కడ ఇంకా గ్రైండర్ ఇది కనెక్షన్ కూడా వైర్ బాక్స్ వస్తుంది అక్కడ, గ్రైండర్ కనెక్షన్ కూడా ఉంటుంది.
గ్రైండర్కి కనెక్షన్. ఓహో,
ఇక్కడ జస్ట్ ఇక్కడ తీసుకోవడము, ఇక్కడ గ్రైండ్ చేసుకోవడం, మళ్ళీ అట్లే పెట్టేయడం.
మళ్ళీ లోపల పెట్టేసుకోవడం. ఈ విధంగా బాగుందండి. మీరు కూడా ఒకసారి కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేయండి. బెస్ట్ ప్రైస్కి. స్క్వేర్ ఫీట్ ఎంతన్నా మామూలుగా స్టార్టింగ్?
మ్యాక్సిమం ప్రైస్ చేయిస్తాను, మంచి మెటీరియల్ బట్టి.
అవును, అసలు ఇవి డోర్స్ అయితే చాలా బాగున్నాయి.
ఇది యాక్చువల్గా ప్లైవుడ్ డోర్సే మామూలుగా ప్లైవుడ్నే దీన్ని ఇప్పుడు ఉండే విండోనే దీంట్లో సెట్ చేసాం.
ఓకే,
పూజా రూమ్కి
చాలా డిజైన్ కూడా మంచి అట్రాక్షన్ ఉందన్న, చాలా బాగుంది
సిఎన్సి కటింగ్, సిఎన్సి కటింగ్ గంటలు ఇచ్చినాము. మామూలుగా మనం టేకుడ్లో చేసుకున్నట్లు చేసేసినాము అనమాట.
చేశారు.
డీకో పెయింట్ కొట్టించి ఎల్ఈడి లైట్స్ సిఎన్సి కటింగ్, ఇది ఎల్ఈడి లైటింగ్ ఇచ్చినాము బ్యాక్ సైడ్.
ఆహా, ఎల్ఈడి లైట్ పైన స్వస్తిక్, ఓంకారం, అలానే త్రిశూలం అంతా చూడొచ్చు.
ఇక్కడ కూడా ప్రొఫైల్ లైట్ ఇచ్చాము, ఇక్కడ ప్రొఫైల్ లైట్ ఇచ్చాము. ఇక్కడ
ప్రొఫైల్ లైటింగ్ చాలా బాగుందన్న, చాలా మంచిగా అనిపిస్తుంది. ఇది బెస్ట్గా ఉందన్న. ఎక్కడి నుంచి?
ఇది బెంగళూరు నుంచి అన్న తెప్పించాడు.
బెంగళూరు నుంచి అన్న తెప్పించారా? ఓకే,
ఈ డిజైన్ తగ్గట్టుగా ఆడ సెట్ చేసేలా తెప్పించాము అనమాట.
సెట్ చేశారు.
పిఓపి కూడా ఈ డిజైన్ చేసినాము, దాని తగ్గట్టుగా అది ఇక్కడ సెట్టింగ్ అంతే.
ఆహా, సరిపోయింది, బాగా మంచిగా సెట్ అయిపోయింది.
పూజా రూమ్ అండి, జస్ట్ మామూలుగా న్యాచురల్గా ఉంది. ఓము
బ్యాక్గ్రౌండ్ ప్రొఫైల్ లైటింగ్ ఇచ్చి బ్యాక్గ్రౌండ్
ప్రొఫైల్ లైటింగ్ బ్యాక్గ్రౌండ్, కింద డ్రావర్,
చాలా బాగుందన్న. మంచి స్పేస్ ఉందన్న. ఫస్ట్ ఇక్కడ స్పేస్ దండి ఉంది.
స్పేస్ దండిగా ఉంది. మెయిన్ స్పేస్ ఉంటే ఏమైనా చేయొచ్చు.
లాక్స్ కొత్తగా ఉన్నట్టుంది.
ఇక్కడ జస్ట్ ఏదైనా లాకర్ మాదిరి పూజా సామాగ్రి ఏదైనా కాస్ట్లీ ఐటమ్స్ ఏమైనా ఉంటే దీంట్లో పెట్టుకోవచ్చు.
పూజా సామాగ్రి పెట్టుకోవడానికి మంచిగా సెట్
మామూలుగా డైలీ యూజ్ ఐటమ్స్ దాంట్లో పెట్టుకోవచ్చు.
దాంట్లో పెట్టుకోవచ్చు.
అట్లా చేసినాం.
చాలా మంచిగా ఉందన్న పూజా రూమ్ కూడా. ప్రతిదీ అసలు చాలా గ్రాండ్గా ఉంది.
డైనింగ్ ఆర్చ్ ఇది. టోటల్ అంతా veneer finish, polish, PU mat వేయించాం దీనికి.
polish కూడా
ఇక్కడ ఈ బ్యాక్గ్రౌండ్ 1 2 3 పెట్టాము, మూడు క్లోజ్ చేసినాము.
బ్యాక్గ్రౌండ్స్ క్లోజ్ చేస్తారు.
జస్ట్ ఏదైనా పెట్టుకునే దానికి ఇంకో డిఫరెంట్ కనపడడానికి. ఇది డీకో పెయింట్, ఇది డీకో పెయింట్ వేయించాము.
మన ఫొటోస్ కానీ బ్యాక్గ్రౌండ్ సేఫ్ డీకో పెయింట్
డీకో పెయింట్ వేయించాము. డిఫరెంట్గా ఒక ఆర్చ్ అయితే రెడీ చేసినాం ఇక్కడ.
సెట్ చేసినారు.
ఈ అన్నిటికీ కింద గ్రానైట్ అయితే పక్కా వేసాము.
కింద ప్రతిదానికి వేసినారు గ్రానైట్.
గ్రానైట్ అయితే పక్కా వేసినాం, ఎందుకంటే సేఫ్టీ కోసం.
చీమలు దూరడానికి కానీ స్పేస్ లేదు.
స్పేస్ ఉండదు. కింద అంతా ఆల్రెట్తో ఫిట్టింగ్ చేసి బాగా నీట్గా ఫిట్టింగ్.
ఆహా, వాటర్ పడినా కూడా ఎప్పుడన్నా టచ్ కాదు వుడ్కి.
వాటర్ పడినా ఏం కాదు, వుడ్కి పాలిష్ పోయేది అట్లాంటి ప్రాబ్లమ్స్ ఉండవు అందుకని అట్లా చేసినాం.
ఈ విధంగా బెటర్ ప్లాన్ అయితే ఉంటుందండి.
ఏంటంటే జస్ట్ ఇక్కడ పెట్టుకోవడానికి ఏదైనా థింగ్స్ పెట్టుకోవడానికి పెట్టాము. ఇక్కడ సేమ్ విన్నర్ ఫినిష్ చేసినాము. దీంట్లో అక్రాలిక్ యూజ్ చేసినాము.
అక్రాలిక్. ఇవి హ్యాండిల్స్ కూడా డిఫరెంట్గా ఉన్నాయి, ప్రీమియంగా ఉన్నాయి,
హ్యాండిల్స్ కొంచెం డిఫరెంట్గా ఉండాలని అలా వేసాము అంతే.
చాలా బెటర్గా ఉంది
కిందంతా అక్రాలిక్ యూజ్ చేసినాము.
ఇదంతా. అవునులేండి.
ఇది ప్రొఫైల్ డోరు. దీంట్లో ఆల్మోస్ట్ ఏమేమి ఇప్పుడు మన నెట్వర్క్ డిష్ కానీ ఏదైనా టోటల్ సెటప్ బాక్స్లన్నీ అందులో వచ్చేస్తాయి.
డిష్ టీవీ ఏదైనా వస్తాయి దానిలోనే.
ఇక్కడ ఏం ఒక వైర్ కూడా కనపడదు. ఇక్కడ టీవీ వస్తే టీవీకి ఇక్కడ
డ్యామేజ్ కూడా లేదు అసలు, వాటర్ ప్రూఫ్ కాబట్టి ఎక్కడైనా బబుల్స్ రావడం అట్లా ఏం లేవు,
వైర్లు కూడా కింద ఎక్కడ కనపడకుండా టీవీ వైర్ ఇక్కడే ఉంటుంది.
కనిపించుకోండి. ఆహా, లోపలే అంతా.
సెటప్ బాక్స్లన్నీ అక్కడ ఉంటాయి.
ఓ
ఏదే కానీ కనపడదు, ఓన్లీ టీవీ మాత్రం వస్తుంది.
ప్లెయిన్ చాలా క్లాస్ ఉంది.
జస్ట్ అట్లా చేయాలి.
కలర్ కాంబినేషన్ కూడా నెక్స్ట్ లెవెల్ ఉంది, బెస్ట్గా ఉంది. బ్యాక్గ్రౌండ్ అంతా వుడెన్ కలర్ ఇచ్చి
అక్కడక్కడ కొన్ని ఫొటోస్ మేమే సెట్ చేసినాం.
ఫొటోస్. అవును, చాలా బెస్ట్గా ఉంది.
విన్నర్ లోయర్స్,
చాలా క్లాస్గా ఉందన్న. ఫస్ట్ నుంచి స్టార్టింగ్ నుంచి చూస్తున్నాం కదా, చాలా క్లాస్ ఉంది.
ఇక్కడ డూప్లెక్స్
పైన చూడండి డూప్లెక్స్,
పిఓపిలోనే 1 2 3 4 స్టెప్పులు పెట్టించినాం. డిఫరెంట్గా ఉంటుంది.
4 స్టెప్స్ ఉన్నాయి మొత్తం అంతా. పిఓపి ఇంటీరియర్ రెండు కలిపి విండోస్.
ఇంటీరియర్ అంతా విండోస్తో సహా ఫుల్గా లోయర్స్ చేసినామంటే అక్కడ 2 స్టెప్పులు, 2 స్టెప్పులు పిఓపి.
పిఓపి కింద
అక్కడ వుడ్ వస్తుంది.
సైడ్కి.
సైడ్కి విన్నర్ ఫినిషింగ్ ఇచ్చాము అక్కడ సైడ్ జస్ట్ డిఫరెంట్గా ఉండాలని.
ఇంకా ఈ జూమర్ ఎక్కడి నుంచి తెచ్చింది?
ఈ జూమర్ వచ్చేసి అన్న మేము వచ్చి బెంగళూరు నుంచి తెప్పించినాము. అదేమన్నా బాగుంటుందని పైనుంచి కింది వరకు ఉండాలి, కింది వరకు ఉండాలని దీనికి సెట్ అయ్యేలా అరేంజ్ చేసినాం అట్లా.
ఆల్మోస్ట్ కిందకు వచ్చేసింది. సరిపోయింది, బాగా సెట్ అయిపోయింది అన్న అసలు. చాలా డిఫరెంట్గా చాలా బాగుంది, బెస్ట్గా. ఇంకా టీవీ నెట్ ఇక్కడ హాల్లో అయితే ఈ విధంగా ఉంది.
అంతా ఒకటే యూజ్ చేస్తే బాగుండదని ఇక్కడ కొరియన్ షీట్ యూజ్ చేసినాం.
ఓ సైడ్కి
జస్ట్ ఆడి నుంచి విన్నర్ ఆడి క్లోజ్ చేసి అది ఫ్రేమింగ్ మాత్రమే విన్నర్ తీసుకొని అవి అక్రాలిక్ వేసినాం, వైట్ Acrylic white.
ఇదంతా. ఇక్కడ కూడా స్టోరేజ్కి
ఇది స్టెప్స్ కింద జస్ట్ స్టోరేజ్ ఇలా చేసాం.
అసలు చాలా స్పేస్ ఉందన్న, మంచిగా చేసినారు అసలు.
లోపల ఏదైనా ఇంకా ఏమైనా పెట్టుకోవచ్చు. ఇట్లా పోయి అక్కడ ఇన్వర్టర్ వస్తుంది, అక్కడ ఇన్వర్టర్ ఇంకా పెట్టలేదు, అది ఇన్వర్టర్ వస్తుంది.
ఆహా, ఇన్వర్టర్ పాయింట్
ఇక్కడ ఏమైనా పెట్టుకోవడానికి ఇలా అరేంజ్ చేసినాం, స్టెప్స్ కింద వేస్ట్ కాకూడదు.
ఇక్కడ స్టోరేజ్ ప్రతిదీ మ్యాక్సిమం అయితే యూజ్ చేశారనమాట. ప్లాన్ ప్రకారం బాగుంది.
ఇంకా మా పెద్దమ్మ బెడ్రూమ్ చూపిస్తాము. పెద్దమ్మ ఇట్లా ఇట్లా నీ బెడ్రూమ్ బాగుందా లేదు చెప్పు. దాంట్లో ఇట్లా ఇట్లా లోపలికి వస్తే మా పెద్దమ్మ బెడ్రూమ్ ఇది.
ఇది స్టార్టింగ్ లోనే పెద్దవాళ్ళకు గౌరవం ఇచ్చి కింద కొంచెం బెస్ట్ గా అయితే చూడండి, స్పేస్ కూడా మంచి కన్వీనియంట్ గా ఉంది.
మా పెద్దమ్మతో మాట్లాడు. మా పెద్దమ్మ బాగా ప్రశాంతంగా ఉండాలని పెద్ద మంచం చేసినాను. అక్కడ టీవీ కూర్చొని టీవీ చూసుకుంటా ఆల్మోస్ట్ ఫ్రీగా ప్రశాంతంగా ఉండాలని.
పెద్దమ్మకి టీవీ ఫ్రీగా ఉండొచ్చు, బాగా వెంటిలేషన్ విండోస్ ఉన్నాయి.
పెద్దమ్మ చెప్పు ఎట్లుందో.
ఎట్లుంది పెద్దమ్మ రూమ్?
ఈ రూమా?
ఎట్లుంది నీకు బాగా నచ్చిందా?
మా కొడుకు చాలా మంచోడు, బాగా ఇల్లు కట్టుకున్నాడు.
ఓకే.
నాకు ఒక బెడ్రూమ్ పెట్టించినాడు. అమ్మ అంటే చాలా ఇష్టం, అమ్మ నాయన అంటే బాగా చూసుకుంటాడు. ఏం కావాలన్నా
నా గురించి చెప్పు, నేను ఎట్లా చేసి ఇచ్చా అంటే అలా గురించి చెప్తావా?
చెప్తా చెప్తా, నీ గురించి చెప్పనా?
అట్లా అట్లా వస్తుంది.
నీ గురించి చెప్తా, నీ గురించి చెప్తా.
సరే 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 చెప్పు.
మా అమ్మ నాయన అంటే చాలా ఇష్టము, బాగా చూసుకుంటాడు. చెల్లెళ్ళని బాగా చూసుకుంటాడు. అతనికి చాలా ప్రేమ నేనంటేను. బెడ్రూమ్ బాగా పెట్టించినాడు.
అందుకే ఇంత పెద్ద రూమ్ ఇచ్చేసి
అది పెద్దమ్మ బాగుండాలని, యాక్చువల్గా ప్రశాంతంగా ఉండాలని.
ఎంత బాగా కట్టించినాడు, బాగా కట్టించినాడు. వచ్చిన వాళ్ళంతా బాగా పొగుడుతున్నారు మా కొడుకుని.
ఫ్యాన్ ఇప్పుడు
ఇంకా ఈయన కూడా బాగా ఇదే బాగా చేసినాడు.
ఇంటీరియర్ అన్న బాగా చేసినాడు,
నీ పేరు చెప్పు.
నా పేరు, నువ్వు నా పేరు మర్చిపోతే ఎట్లా అవుతుందా?
మర్చిపోతాను. బాగా బాగా రూమ్ అంతా బాగా బాగా నీట్గా చేసినాడు.
బాగా చేసినాడు ఇంట్లో. ఇది నీకోసమే చేసినట్టున్నాడు.
నా కోసమే ఈ మంచం చేసినాడు.
మంచం బాగా
టీవీ అన్నీ బాగా నీట్గా పెట్టేసినాడు, బాగా సెట్ చేసినాడు.
బాగా సెట్ చేసినాడు.
మిర్రర్,
ఇవి
ఇట్లా కొడుకుంటే ఎవరికైనా తల్లిదండ్రులకి ఏ సమస్య ఉండదు.
డ్రెస్సింగ్ మిర్రర్ బాగుందా లేదా?
అద్దము,
అడ్డంగా ఇచ్చినాడా?
అద్దం, డ్రావర్
అద్దం చేయించినాడు, డోర్లు చేయించినాడు, బట్టలు పెట్టినాడు, బాత్రూము అన్నీ బాగా
ఈ డోర్లు అంతా బాగా నచ్చినాయి. కలర్ ఎట్లుంది? కలర్
కలర్ కూడా బాగుంది. బాగా ప్రతి తల్లిదండ్రులకు కొడుకులు ఇంత మాత్రం చేస్తే ఎక్కడ ఏ లోటు ఉండదు.
డీసెంట్గా ఉండాలని చేసినాం యాక్చువల్గా ఇది.
అంతే కదా నాన్న?
అంతే అండి. ఇంకా పెద్దమ్మ మాటలు అయితే ఈ విధంగా ఉన్నాయి చూడండి, బాగుంది అనమాట. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇవి కూడా మీకు సాఫ్ట్ క్లోజ్ అండి, ఇవి కూడా నాయిస్ అయితే ఉండదు అనమాట,
డీసెంట్గా
నేను
నాయిస్ ఉండదు, సాఫ్ట్ క్లోజ్
ఇంకొకటి దగ్గరికి పోను. పోయినా కూడా మాట్లాడుతూ వస్తాను.
ఇదండి. సౌండ్ పొల్యూషన్ అంటూ ఉండదు.
చాలా బాగా నా వాళ్ళు చాలా చాలా బాగా.
టేబుల్ మీరే చేపించారా? చేశారా? ఓకే. చూడండి హ్యాండిల్ కూడా కొత్తగా ఉంది,
డిఫరెంట్గా ఉంటుంది.
డిఫరెంట్గా.
అంటే చిన్నగా నీట్గా.
స్టేర్ గేజ్ యాక్చువల్గా బ్రాస్ కోటింగ్, ఇది డిప్పింగ్ గ్లాస్, 12 mm గ్లాసు. ఇది మామూలుగా అందరి ఇంట్లో ఇలాగే ఉంటాయి అంటే కొంచెం డిఫరెంట్ అంతే, జస్ట్ కొంచెం డిఫరెంట్ అంతే.
చూసిందే. అవును, జస్ట్ అంటే వీళ్ళే చేశారని మీకు క్లారిటీ అంతే. చూసా అసలు చాలా బాగుంది కదా
చేంజెస్ ఏమైనా ఉన్నాయంటే బ్రాస్ ఉంది అంతే.
బ్రాస్ అనేది. ఓకే,
డోర్స్ కూడా మనమే చేసినాం అనమాట యాక్చువల్గా.
ఓ ఈ డోర్ కూడా మీరే చేశారు.
మెటీరియల్ తెచ్చి
అవును, స్టార్టింగ్ లో చూసారు కదా మెయిన్ డోర్.
సేమ్ విన్నరే, విన్నర్ యూజ్ చేసినాము, డికో పియూ పాలిష్ యూజ్ చేసినాము. యాక్చువల్గా ఈ డిజైన్ చేసుకున్నాం డోర్ అంతే విన్నర్లో.
చాలా బాగుంది అన్న, బెస్ట్గా ఉంది డోర్ కూడా.
ఇది మాస్టర్ బెడ్రూమ్, మాస్టర్ బెడ్రూమ్ ఇది.
బా చాలా స్పేస్ ఉందన్న ప్రతి బెడ్రూమ్ మాస్టర్ బెడ్రూమ్.
యాక్చువల్గా హైడ్రాలిక్ చేద్దాం అనుకుంటే పైకి వద్దన్నాడు. చిన్నగా ఆడ స్టోరేజ్ చేసినాము. ఇక్కడ 4 డ్రాలు పెట్టేసినాం,
కింద అయితే 4 డ్రాస్ ఉన్నాయి. పిల్లోస్ కానీ బెడ్షీట్స్ కానీ పెట్టుకోవడానికి బెటర్గా ఉంది. స్టోరేజ్ మెయిన్ స్టోరేజ్కి అయితే బెటర్గా ఇచ్చారు.
చిన్న డ్రా ఒకటి పెద్దది
పెద్దది ఒకటి. ఈ కార్డ్స్ కూడా మీరే సెట్ చేశారు.
మేమే సెట్ చేసినాం.
డ్రెస్సింగ్ టేబుల్స్, కార్డ్స్, అలానే ఇంటీరియర్, పిఓపి మొత్తం.
ఇక్కడ డ్రెస్సింగ్, ఇది చాయ్ టేబుల్ ఇది.
డోర్స్ కూడా ఈవెన్. ఆహా, డ్రెస్సింగ్ ఇక్కడ కూడా back side ప్రొఫైల్ లైటింగ్.
ఇక్కడ డ్రెస్సింగ్, back side lighting, profile lighting ఇచ్చాము. బ్యాక్ సైడ్ అంతా నీట్గా బ్యాక్గ్రౌండ్ చేసి ప్రొఫైల్ లైటింగ్ ఇచ్చాము, ప్యానలింగ్ చేసి.
ఇది కూడా కలర్ బాగుంది, డీసెంట్గా బాగుంది, బెస్ట్.
అవి లోయర్స్
ఇంకా అలానే ఇది కూడా వుడ్డేనన్నా?
దాని దగ్గర అది acrylic sheet, acrylic laminate అది.
ఇది acrylic sheet laminate. Master bedroom ఇది. ఇంకా ఇక్కడ కూడా మీకు తెలిసింది. ఇంకా అవి వచ్చేసి హ్యాండిల్ కూడా బెస్ట్గా ఉన్నాయి.
ఇంకా
కలర్ కాంబినేషన్ అయితే ఈ విధంగా ఉంది.
అన్నీ మంచి హ్యాండిల్స్.
ఇది ఒక బెడ్రూమ్. ఇది పిఓపి ఎందుకన్నా ప్లెయిన్?
పిఓపి యాక్చువల్గా మెయింటెనెన్స్ ప్రాబ్లం బెడ్రూమ్లో వద్దని క్యాన్సిల్ చేసుకున్నారు.
ఆహా, క్యాన్సిల్ చేసినారు జస్ట్.
నేను వాళ్ళకి కాదని కూడా చేద్దాం అన్నాను.
అవును, వాళ్ళ తప్పదు వినాల్సిందే. ఈ జూమర్ అయితే అసలు నెక్స్ట్ లెవెల్ ఉందన్న,
దీని దగ్గర బాగుండాలని తెప్పించాము. ఇది
తెప్పించినారు. అలానే ఇది ఒక బెడ్రూమ్ అండి.
సేమ్
దీనికి సంబంధించి డోర్ ఇంకా అక్కడ చూసారు కదా, వీళ్ళే తయారు చేశారనమాట.
ఇక్కడ స్టడీ టేబుల్ సింపుల్గా.
ఓ చిల్డ్రన్స్ బెడ్రూమ్ అన్న ఇది. ఓకే
ఇది చిల్డ్రన్స్ అంటే పెద్ద పిల్లోడే మ్యాక్సిమం అలా.
ఓకే, అంటే ఇంకా చిల్డ్రన్స్ బెడ్రూమ్ అంతే, ఇంకా తప్పదు వాళ్ళకి చిల్డ్రన్ కాబట్టి.
సేమ్ డ్రెస్సింగ్ మిర్రర్ సేమ్ దీని తగ్గట్టుగా అక్కడ ఒక బీమ్ ఉండింది, దాన్ని కవర్ చేసి వుడ్ అక్రాలిక్ సీట్ వేసేసినాము. ఇక్కడ దాని కింద స్టెప్ పెట్టి లోయర్ చాయ్ టేబుల్ బ్యాక్గ్రౌండ్ మళ్ళీ సేమ్.
చాలా డిఫరెంట్గా ఉందన్న, బాగుంది.
ఇక్కడ జస్ట్ స్లైడింగ్ చేసినాం,
స్లైడింగ్ డోర్స్ ఇక్కడ ఒకటి ఉంది, చాలా ప్లెయిన్గా ఇచ్చారన్న, బాగుంది.
ఇది స్లైడింగ్ చేసినాం. ఇక్కడ ఒక డ్రావర్ పెట్టాము దీంట్లో,
లాక్ అన్న, లాక్ సిస్టమ్,
ఏదైనా స్టోరేజ్ చేసుకోవడానికి.
స్టోరేజ్ అసలు నాయిస్ లేకుండా చేసినారన్న.
సాఫ్ట్ క్లోజ్ చేస్తే అన్నీ ఎక్కువ సాఫ్ట్ క్లోజ్ చేస్తే ఇప్పుడు అన్నీ మామూలుగా ప్రతి చిన్న ఇంట్లో కూడా ఆల్మోస్ట్ సాఫ్ట్ క్లోజే ఇచ్చేస్తారు.
ఓకే, ప్రతి బెడ్రూమ్లోనూ డ్రెస్సింగ్ టేబుల్ ఇచ్చేసారు. ఇంకా వచ్చేసి అక్కడ ఇంకా ఉంది చూద్దాం.
ఇంకొక బెడ్రూమ్ ఉంది,
పైన 3 ఉన్నాయి
అక్కడ బుక్ ర్యాక్ అది.
Book rack.
ఈ డూప్లెక్స్ తగ్గట్టుగా కింద డబల్ స్టెప్ ఉందని పైన డబల్ స్టెప్ పెట్టించినాము.
ఓహో, చాలా హై క్లాస్గా ఉందన్న.
ఆల్మోస్ట్ దీని దగ్గరగా జూమర్ తెప్పించినాం.
పైన అది రౌండ్గా ఉంది కదన్నా, అది వుడ్డా
అది కాదు పిఓపినే, పాలిష్ అలా చేసి వచ్చేసింది.
పిఓపి పాలిష్ అంతే, జస్ట్ పెయింటింగ్ పాలిష్.
దీంట్లో 2 బాక్సెస్ పెట్టేసి ఫ్యాన్ దగ్గర సింపుల్గా కానిచ్చేసినాం పిఓపి.
పిఓపి సింపుల్గా అయిపోయింది.
ఇక్కడ బుక్ ర్యాక్ ఇది
గ్లాస్ ఫ్రేమ్ ఇచ్చారు, సాఫ్ట్ Glass door.
అంతే, గ్లాస్ డోర్స్ మామూలుగా.
ఈ డోర్ కూడా ఇంకా వీల్ చేసిందే.
డోర్ మామూలుగా డోర్లు అన్నీ ఆల్మోస్ట్ మేము చేసి ఇచ్చినది. దాని తగ్గట్టుగా వుడ్ వర్క్ తగ్గట్టుగా పాలిష్ బాగుంటుంది అని చెప్పి ఇట్లా చేసినాం అంతే.
అవును, చాలా బాగుందన్న.
ఇది సింపుల్ కబోర్డ్, ఇది 2 డబల్స్ అంతే.
ఒక్కొక్క చోట హ్యాండిల్ ఒక్కొక్కలాగా ఉంది
అంటే ఒక్కొక్క బెడ్రూమ్ ఒక్కొక్కటి సెలెక్ట్ చేసుకున్నాను అన్నమాట.
వాళ్ళ కస్టమర్.
సింపుల్గా కాట్, ఇది హైడ్రాలిక్ కాట్, అది 2 డ్రాలు.
హైడ్రాలిక్ అనా ఇది?
ఈ పిల్లోడు దీంట్లో ఉండే పిల్లోడు హైడ్రాలిక్ కోరుకున్నాడు.
హైడ్రాలిక్ కావాలని
ఇది ఇలా డిజైన్ చేసాం ఫ్రంట్లో. ఇది అక్రాలిక్ యూజ్ చేసినాం, ఇంకొంచెం మామూలుగా లామినేట్ యూజ్ చేసినాం.
లామినేట్. ఇవి లైఫ్ టైం ఎంత వస్తాయి?
ఇవే మ్యాక్సిమం బ్రాండే వాడేది, మంచి లైఫే వస్తాయి నాకు.
బ్రాండెడ్. ఓకే,
అక్కడ లోయర్స్ వేసేసి ఇక్కడ ప్రొఫైల్ ఇచ్చేసినాము.
ప్రొఫైల్ చాలా క్లాస్గా ఉంది.
ఇది ప్యానలింగ్ మామూలుగా ఉన్న దాంట్లో ప్యానలింగ్ చేసినాం.
అసలు ఏదో కలిసిపోయినట్టుందన్న, చాలా బాగుంది.
ఇక్కడ డ్రెస్సింగ్ మిర్రర్, సింపుల్గా డ్రెస్సింగ్ మిర్రర్ చేసి.
చాలా మంచిగా చేశారన్న హౌస్ అయితే, నిజంగా చాలా బాగుంది, క్లాస్గా ఉంది అసలు. మంచి డిజైనర్ చూసారు కదా.
వాష్ బేసిన్ మామూలుగా సింపుల్.
వాష్ బేసిన్ ఇది కూడా మీరేనా?
ఇది కూడా మేము చేసినది, ఇది కూడా మేము సింపుల్గా ఇంకా
ఓహో, ఇది కూడా అసలు చాలా బాగుందన్న, కొత్తగా ఉంది.
ఎక్కడ ఖర్చు పెట్టాలో అక్కడ పెట్టాము, ఎక్కడ వద్దు అనుకున్నామో అక్కడ సింపుల్గా మిర్రర్ ఇచ్చేసి ఇక్కడ బాక్స్ పెట్టేసి అంతే.
ఖర్చు పెట్టేసి అక్కడ. ఓహో, ఇక్కడ అంత యూజింగ్ లేదు. ఇంకా పైన కూడా ఉందండి ఒక బెడ్రూమ్. ఇంకా చూసుకుంటూ పోతే <laughs> వీడియో కూడా లెంత్ అయిపోతుంది. చాలా క్లాస్గా ఉందన్న హౌస్, బెటర్గా ఉంది. మంచి డిజైనర్ చూసారు కదా హౌస్ అయితే చాలా మంచి డిజైనర్. సార్ అయితే కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. ఎక్కడైనా తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక ఈ స్టేట్లలో ఎక్కడైనా మీరు ఒకసారి ఫోన్ చేస్తే వచ్చి విజిట్ చేసి ఈ విధంగా మంచి డిజైన్ కావాలనుకుంటే చేయండి.
నేను ఎక్కడైనా పని చేస్తాను.
బెస్ట్ ప్రైస్కి మంచి క్వాలిటీ అయితే ఇస్తున్నారు.
మా ఆఫీస్ అనంతపూర్ పల్లవి టవర్స్ ఆపోజిట్లో ఉంటుంది.
ఒకసారి విజిట్ చేయాలన్నా ఆఫీస్ అడ్రస్ అదండి, అనంతపురంలో పల్లవి టవర్స్ అండి, సప్తగిరి సర్కిల్లోనే పల్లవి టవర్స్కి ఆపోజిట్లోనే ఆఫీస్ ఉంటుంది.
పల్లవి టవర్స్ Saptagiri Suryanagar circle, Saptagiri circle అంటే సూర్యనగర్ బస్ స్టాప్ వస్తుంది.
Suryanagar bus stop. ఓకే అండి,
అక్కడికి వచ్చి మాకు కాల్ చేస్తే పక్కనే.
పక్కనే ఆఫీస్ ఉంటుంది. ఒకసారి విజిట్ చేయండి. చాలా మంచి హౌసెస్ చాలా ఉన్నాయి. ఒకసారి అయితే మీరు ఇంకా వీడియోస్ అయితే చూడండి, చాలా బెస్ట్గా ఉంది హౌస్ అయితే, మంచి క్వాలిటీ ఇస్తున్నారు తక్కువ ప్రైస్లో. ఓకే, ఇంత మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.